హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఇదేంటంటే పాలకూర కందిపప్పుతో మనము కిచిడి తయారు చేస్తామండి. చాలా సింపుల్ స్టెప్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్, మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఇది జర్నీస్లోను క్యారేజీలోకి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. పాలకూరలో మనము కందిపప్పు వేసి కిచిడి వండడానికి కావలసిన పదార్థాలు: పాలకూర రెండు కట్టలు తీసుకున్నాను నేను. అయితే దీంట్లోకి రైసు ఒక గ్లాసు, కందిపప్పు ఒక గ్లాసు అనమాట. ఇవి చిన్న గ్లాసులు. కందిపప్పు ఒక గ్లాసు, రైస్ ఒక గ్లాసు. ఇవి రెండు కూడా మనము వంట చేసే ముందే రెండు కలిపేయచ్చు. రెండు కలిపి ఒక దాంట్లో మనము కడిగి నానబెట్టి ఉంచుకుంటే వంట చేసే లోపల ఇవి నానతాయి అన్నమాట. ఇవి శుభ్రంగా రెండు సార్లు మనం కడిగేసి వాటర్ వేసి నానబెట్టి ఉంచాలి. ఈ లోపల మనము ఈ పాలకూర కట్ చేసుకుని ఇంకా దీంట్లోకి ఉల్లిపాయ, అలాగే అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ కావాలి. అన్నీ రెడీ పెట్టుకుందాం. నేను తీసుకున్న ఈ పాలకూర శుభ్రంగా నీట్గా కడిగేసి చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ విధంగా తరిగి పెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ బియ్యము పప్పు రెండు కలిపి కడిగేసి నానబెట్టి ఉంచాను కదా. అలాగే దీంట్లోకి ఒక ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక టమోటో చిన్నది, అలాగే చిన్న క్యారెట్ కూడా తీసుకున్నాను నేను. ఈ క్యారెట్ అయితే ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే కొంతమంది పాలకూరలో టమాటా కలిపి వండడానికి భయపడతారు, కిడ్నీలో స్టోన్స్ వస్తాయని. అయితే భయం ఉన్నవారు మానేయండి. కానీ అలా ఏమీ కాదు, మనం వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి. వాటర్ ఎక్కువ తాగడం వల్ల ఆ ప్రాబ్లం అనేది రాదు. దీంట్లోకి నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా మసాలా దినుసులు అనమాట, చిన్న చెక్క, రెండు యాలక్కాయలు, రెండు లవంగ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు. ఇవి మనకు కావలసిన పదార్థాలు. అదే భయపడేవారు, ఒకవేళ కిడ్నీ ప్రాబ్లం ఉన్నవారు పాలకూర టమాటా కలిపి తినకూడదని భయపడతారు కదా, అలాంటి వారు మానేయండి. కానీ మనం వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి. రోజుకి కనీసం రెండు మూడు లీటర్ల వాటర్ తాగాలి, ఏ కాలమైనా కానీ. అలా వాటర్ తాగితే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ మనకి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కదండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నానండి. అయితే ఆయిల్ వేద్దాం దీంట్లోను. దీంతో ఒకటిన్నర గరిటెలు వేసాను నేను, సరిపోతుందండి, వెజ్జే కాబట్టి సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన వెంటనే ముందుగా మనం ఈ మసాలాలు వేద్దాము. ఈ మసాలాలు ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి, చూసుకోండి. అవి కొంచెం వేడెక్కిన వెంటనే మనము ఉల్లిపాయ వేసేయచ్చు అనమాట. అవి మాడిపోకముందే మనము ఉల్లిపాయ వేసేయాలి.
ఈ ఉల్లిపాయ వేగేటప్పుడే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి, వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఉల్లిపాయలు చక్కగా వేగాయి కదండి. ఇప్పుడు మనము దీంట్లో కొద్దిగా పసుపు వేద్దాము, కొంచెం పసుపు. అలాగే ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసేస్తాం అనమాట. ఇప్పుడే రైస్కి ఆకుకి సరిపడా సాల్ట్ వేసేయాలి. లేదంటే మీరు ఎసరు పెట్టుకున్నాక అదే దీంట్లో వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ వేసిన తర్వాత వాటర్ని చూసి సరిపడా వేయచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి ఇదంతా కలిపిన తర్వాత ఇలా వేగేటప్పుడే మనము కొద్దిగా గరం మసాలా వేద్దామండి. కొంచెం ఫ్లేవర్ కోసం బాగుంటుందన్నమాట. అలాగే కొంచెం జీరా ధనియా పౌడర్ కూడా వేద్దాం. కొద్దిగా జీరా పౌడరు, అలాగే కొంచెం ధనియా పౌడరు. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఈ పాలకూర వేసేయాలండి. పాలకూర అంతా ఇలాగా నీట్గా, ఆకుకూరలు అనగానే ఇసుక ఎక్కువ ఉంటుందండి, మట్టి ఇసుక ఉంటాయి కదా, మనం బాగా క్లీన్ చేసి కడిగి పెట్టేసుకుని ఇలా చిన్నగా తరిగేసుకోవాలన్నమాట. చిన్నగా తరిగేసుకుంటే రైస్లో కలిసిపోతుంది, మనం తినేటప్పుడు ఏసుల్లాగా వేలాడకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆకు కొంచెం మగ్గనిద్దామండి. కొంచెం మూత పెట్టేసి ఆకు మగ్గనిద్దాం. మనం వేసిన ఆకు అంతా ఇలా దగ్గరికి మగ్గిపోవాలన్నమాట. ఇందులో వాటర్ వరుతుంది కదండి ఆకులోను, ఈ వాటర్ అంతా ఎగిరిపోనివ్వాలి. ఎగిరిపోయిన తర్వాతే మనము ఇందులోకి వాటర్ వేస్తాము. మనము గ్లాసుడు పప్పు గ్లాసుడు రైసు తీసుకున్నాం కదా, వన్ is to two గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసేయడమే. ఈ ఆకులోనే ఇది క్యారెట్ టమాటో చక్కగా కుక్ అయిపోతుంది కదా, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకొంచెం ఈ వాటర్ మగ్గాక మనం నీళ్లు కొలిచి వేసేసుకుందాం. గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున పప్పుకి రైస్కి వాటర్ వేసుకుందాం. ఈ ఆకులో ఉన్న వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయింది కదా, ఇప్పుడు మనము కొలిసి పెట్టుకున్న వాటర్ వేసేయాలన్నమాట. అయితే ఈ పాలకూరలో కొంచెము ఉప్పదనం ఉంటుందండి, కాబట్టి మనము సాల్ట్ చూసుకుని వేసుకోవాలి, తగ్గించి వేసుకోవాలన్నమాట.
కొంచెం ఉప్పగా ఉంటుంది, మిగతా ఆకుకూరలు అలా ఉప్పగా ఉండవు, పాలకూర మాత్రం ఉప్పగా ఉంటుంది. సో మనము సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. అయితే నేను ఇందులో క్యారెట్ వేసాను కదా, నచ్చిన వారు కావాలంటే పొటాటో కూడా వేసుకోవచ్చు. అంటే ఇంకా మనం కర్రీ లేకుండా ఇది డైరెక్ట్గా తింటాం కాబట్టి మిగతా పోషకాలన్నీ ఒకే దాంట్లో మనం వచ్చేసేలాగా ఈ విధంగా ప్లాన్ చేసుకుని కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఈ వాటర్ తిరగబడిన తర్వాత మనము కడిగి నానబెట్టుకున్న పప్పు బియ్యము కలిపి ఇందులో వేసేద్దాం. వాటర్ ఈ విధంగా తిరగబడింది కదా, ఇప్పుడు ఆవిరి మన చేతి మీదకి రాకుండా మనము మంట సిమ్మి చేసి కడిగి ఉంచుకున్న బియ్యము పప్పు అందులో ఉన్న వాటర్ తీసేసి ఇందులోకి వేసేయాలి. ఈ బియ్యంలో వాటర్ లేకుండా వేసేయాలన్నమాట, ఎందుకంటే మనము పులుసు పెట్టేసుకున్నాం కదా, ఇవి ఎక్కువ అవ్వకూడదు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలన్నమాట. ఇది కొంచెం దగ్గర పడేటప్పుడు మనం సిమ్లో పెడతాము. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వాటర్ ఇలాగా దగ్గర పడింది కదా, చూసారా, వాటర్ దగ్గర పడింది. ఈ టైంలో మనము సిమ్లో పెట్టేయాలన్నమాట, ఇంక మీడియంలో ఉంచకూడదు. చూద్దామండి మన రైసు. వావ్, చక్కగా అయిపోయింది చూసారా, వాటర్ ఏమీ లేదు, ఎగిరిపోయింది. అయితే పప్పు ఉడికిందో లేదో పట్టుకుని చూద్దామా. ఉడికిపోయింది. బా కాలుతుంది, వేడిగా ఉంది, అయినా మీకు చూపిస్తున్నాను. ఇదిగో పప్పు కూడా ఉడికిపోయింది, రైస్ ఉడికిపోయింది. ఈ టైంలో మనము స్టవ్ ఆపేయచ్చండి. స్టవ్ ఆపేసి ఒక్క పది నిమిషాలు మూత పెట్టి ఉంచి తర్వాత వడ్డించుకోవాలన్నమాట. ఫైనల్లీ చాలా చక్కటి రుచితో మన పాలకూర కందిపప్పు కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇలా వట్టిగానే తినొచ్చు మనము, వేరే కర్రీ అవసరం లేదు, రైతా అవసరం లేదు, అన్నీ ఇందులోనే మనం వేసేసాం కాబట్టి ఫుల్ పోషకాలతో నిండి ఉందన్నమాట. అయితే మనం వట్టిగా తినం కదా, నేను బాయిల్డ్ ఎగ్ పెట్టుకున్నాను. అలాగే మీకు నచ్చినట్టుగా మీరు పక్కన సైడు ఏదైనా పెట్టుకోవచ్చు. అయితే ఈ పాలకూరలో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల మనకి గ్లాకోమా, మాక్యులర్ వంటి కంటి సమస్యలు రాకుండా నివారిస్తుందటండి. అలాగే ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత రాకుండా కాపాడుతుందట. అలాగే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంచుతుందట. మరి ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేకమైన పోషకాలు పాలకూరలో మనకు ఉన్నాయండి. మరి ఇప్పుడు ఒకే డిష్లో మనకి ప్రోటీను, విటమిన్స్, ఫైబరు, మిగతా పోషకాలు అన్నీ వచ్చేస్తున్నాయి కదండి. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక హెల్దీ డిష్ కదండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.